Hello friends, welcome to Shabbu kitchen. ఈరోజు నేను మీకు ఒక స్పెషల్ స్వీట్ చూపించబోతున్నానండి, పెరుగుతో హల్వా. అవును, మీరు విన్నది నిజమే, పెరుగుతో హల్వా అండి. కమ్మనైన ఫ్రెష్ పెరుగు ఉండాలి. తర్వాత బాదం పప్పు ఒక కప్పు, జీడిపప్పు ఒక కప్పు మిక్సీ పట్టుకుందామండి. బరక బరకలా రవ్వ రవ్వలాగా ఉండాలి. చూపిస్తాను చూడండి, ఇలా రవ్వలాగా పట్టుకోవాలి. ఇదంతా ఒక బౌల్లో తీసేసి, పచ్చి కొబ్బరి ఉంది కదా, ఈక్వల్ క్వాంటిటీ అండి, సేమ్ అన్నీ కూడాను. ఇప్పుడు ఈ పచ్చి కొబ్బరిని కూడా మిక్సీ పట్టేసుకుందాము. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని దీనిలో ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేద్దాము. నెయ్యి వేసుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకొని పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్ పౌడర్ని దీనిలో యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇది రాజస్థాన్లో స్పెషల్ అండి, పెరుగుతో హల్వా చాలా బాగుంటుంది. బాగోదు అనుకోమాకండి. ఈ పెరుగుని నేను ఒక ఆరు గంటల పాటు ఫ్రెష్ పెరుగుని ఒక క్లాత్లో వేసి పెట్టేశానండి. దానిలో ఉన్న వాటర్ అంతా పోయింది. ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్ మిక్స్ని కొంచెం కలర్ చేంజ్ అయ్యేలాగా లైట్గా ఫ్రై చేసుకుందాం. సిమ్లో పెట్టుకుందామండి, హైలో పెట్టుకుంటే మాడిపోతుంది. అక్కడ చాలా బాగుంటాయండి స్వీట్ రెసిపీస్ అనేవి. మేము అజ్మీర్ అలా వెళ్ళామండి, అక్కడ తిన్నాము ఈ స్వీటు, చాలా బాగుంటుంది.
రాజస్థాన్ వైపు చాలా స్వీట్స్ ఎక్కువ తింటారండి. స్వీట్ ఐటమ్స్ అనేవి అక్కడ చాలా బాగుంటాయి. కలేఖాన్ ఒకటి చాలా ఫేమస్ అండి, చాలా బాగుంటుంది అక్కడ కలేఖాన్ అనేది. అలాగే సోన్ పాపిడి అని అక్కడ స్వీట్స్ అన్నీ చాలా బాగుంటాయండి. ఇలాగా మనం కొంచెం కలర్ చేంజ్ అయ్యేలాగా ఫ్రై చేసుకుందాము. ఇది ఫ్రై అవుతున్నప్పుడు ఇప్పుడు మనం దీనిలో పచ్చి కొబ్బరిని కూడా యాడ్ చేద్దాము. ఇది కూడా ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకుందాము. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పచ్చి కొబ్బరి అంతా కలిసేలాగా కలుపుకుందాము. నా వీడియో చూసి వెళ్ళిపోమాకండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా యూట్యూబ్ ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా ఫ్రై చేశాక చక్కగా పొడి పొడిలాగా అయిపోయింది చూసారా.
ఈ పెరుగుతో హల్వా అంటే ఎవరు నమ్మరండి, స్మెల్ అనేది అసలు ఏమి ఉండదు. ఇప్పుడు ఇది ఫ్రై చేసుకున్నాం కదా, ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. మళ్ళీ అదే ప్యాన్ పెట్టేసి ఒక టూ టేబుల్ స్పూన్ నెయ్యి మళ్ళీ వేసుకొని ఈ డ్రై ఫ్రూట్స్ కొంచెం నేను గార్నిష్ కోసం అలాగే మధ్య మధ్యలో బాగుంటుంది కదా నవ్వులుతున్నప్పుడు వస్తే కొంచెం ఫ్రై చేసుకుందాము. ఈ డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసి తీసేసుకుందాము. పెరుగు అనేది స్మెల్ అనేది ఏముండదండి, ఫ్రెష్ పెరుగు అయితే అది పన్నీర్ లాగా అయిపోతుంది. అంతేగాని మనకి పెరుగు అనేది స్మెల్ వస్తుంది అలా అని ఏమనుకోమాకండి. అసలు పెరుగుతో చేశారంటే ఎవ్వరు నమ్మరండి, చాలా బాగుంటుంది. ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ తీసేసాక ఇప్పుడు దీనిలో మనం పెరుగు వేసుకుందాము. పెరుగులో ఇలా వాటర్ అంతా వెళ్ళిపోవాలి. ఈ గడ్డ పెరుగును వేసి, ఇది నేను ప్యాకెట్ పాలు తోడుపెట్టిందండి. అదే గేదె పాలు అయితే గడ్డలాగా ఇంకా బాగుంటుంది కదా, ఇంకా బాగుంటుంది అదైతే. ఇదంతా నేతిలో పెరుగు అనేది మిక్స్ అయిపోవాలండి. ఇలా వాటర్ బయటకు వచ్చేసాక ముక్కలు ముక్కల్లాగా అయిపోయింది కదా పన్నీర్ లాగా. ఈ స్టేజ్లో మనము డ్రై ఫ్రూట్స్ కొబ్బరి మిక్స్ ఉంది కదా ఇందాక ఫ్రై చేసుకున్నది, అది యాడ్ చేసుకుందాము. యాడ్ చేసి కలుపుకుందాము. కలుపుకున్న తర్వాత మనం ఒక హాఫ్ కప్పు పాలల్లో సాఫ్రాన్ ఉంటే వేయండి, నా దగ్గర సాఫ్రాన్ అయితే లేదు, అందుకని కొంచెం కలరే యాడ్ చేశానండి పాలల్లో. అది కూడా మనం ఇప్పుడు యాడ్ చేసేసుకుందాం దీనిలో. కావాలంటే ఇంకొంచెం మిల్క్ అయినా వేసుకోవచ్చండి మీరు. ఇంకా ఇది వేసి అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకుందాము. కలుపుకొని యాలుక్కాయలు రెండు దంచి వేసానండి స్మెల్ కోసం. ఇప్పుడు ఒక కప్పు పంచదార కూడా యాడ్ చేశానండి.
పంచదార అనేది అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. పంచదార అంతా కరిగిపోయిందండి. ఇప్పుడు పిల్లలు స్వీట్స్ తినమంటే తింటారు, అంతేగాని డ్రై ఫ్రూట్స్ జోలికి రమ్మంటే రారండి. అలాంటి వాళ్ళ కోసం ఇలా చేసి పెడితే చాలా బాగుంటుంది, వాళ్ళు తింటారు కూడా ఇష్టంగా, స్వీట్ పెట్టింది మమ్మీ అని. ఇప్పుడు ఒక టూ టేబుల్ స్పూన్ నెయ్యి మళ్ళీ యాడ్ చేస్తున్నానండి. అంతే, ఎంతో కమ్మగా ఉండే వేడివేడిగా పెరుగు హల్వా రెడీ. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ కొంచెం యాడ్ చేసుకుందాము, ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని. మనకు కావాలంటే ఏదైనా యాడ్ చేసుకోవచ్చండి dry fruits. Thanks for watching అండి. ఇప్పుడు ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందామండి.
Rajasthani special sweet item ready అయిపోయిందండి. అంతే. Thanks for watching.